నేను ఈరోజు మీకు ఒక చక్కగా కారం ఒకటి తయారు చేసి చూపిస్తాను. అదేంటంటే చెప్పబోయే ముందు వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు కూడా మన ఛానల్ని తప్పకుండా మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఆ కారం ఏంటో చూసేద్దరుకొని అసలు ఈ కారం చేయాలని నాకు ఎందుకు అనిపించిందో, ఎందుకు వీడియో పెట్టాలనిపించిందో ఒక విషయం చెప్తానండి. ఇదిగో చూస్తున్నారా, కొబ్బరి చిప్పలు చక్కగా మనకి పెద్ద పెద్ద వీటి పెట్టి మాత్రము మన వాళ్ళకి కొబ్బరి కారం ఎలా తయారు చేయాలో చూపిద్దాం అనిపించిందండి. అంత బాగున్నాయి చిప్పలు. నల్లపేటతో ఉన్న కొబ్బరి చిప్పలు అయితేనే చక్కగా మనము వాడుకుంటే మళ్ళీ రుచి ఉంటుంది. అందుకని చెప్పేసి మీకైతే ఈ కారం తయారు చేసి చూపిస్తాను. చాలా స్పైసీ స్పైసీగా మా పిల్ల కూడా, మా చిన్న పిల్లకు కూడా ఆఖరికి కారం అంటే మంట పుట్టిద్ది అనే పిల్ల కూడా ఈ కారాన్ని అయితే చక్కగా తింటదండి. మంట పుట్టినా కానీ అంత ఇష్టం అనమాట, అంత బాగుంటుంది. మా నాయనమ్మ అయితే ఈ కారాన్ని తయారు చేయడం నేర్పించిందండి. అందుకని చెప్పేసి ఈరోజు మీకు నేను చూపిస్తానండి. మా నాయనమ్మకైతే ఇంత కారం చేస్తే రెండు రోజుల్లో కొట్టేసిద్దండి, ఫ్రైస్లోకి అన్నింటిలోకి వేసేసిద్ది. అంత ఇష్టం అనమాట మా ఇంట్లో వాళ్ళందరికీ కారం. అలాగని చెప్పేసి మనం కొబ్బరి కారం ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇదిగోండి, పెద్ద కొబ్బరి చిప్ప ఒకటైతే ఒకటి తీసుకున్నాను నేను. అలాగే మూడు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. అలాగే ఉప్పు, కారం, పుట్నాలు. ఇంకింతేనండి. కొంతమంది అయితే జీలకర్ర వేసుకుంటారు. జీలకర్ర ఫ్లేవర్ తెలిస్తే అంత రుచి ఉండదు. మా నాయనమ్మ అయితే ఇంతే చేసిద్ది, నేను కూడా ఇలానే చేస్తాను. రుచి మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఫ్రైల్లో కానీ అట్లాగే ఉట్టిదైనా సరే మనము దోశల్లో వేసుకుని తిన్న వీడియోలో చూపించానండి. అన్నం బెండకాయ అని చూపించాను. అలాంటి వాటిల్లోకైనా సరే ఈ కారం చాలా బాగుంటుంది. దీని రుచే వేరండి అసలు. ఓకేనా, ఇప్పుడు చూపిస్తానండి మీకు నేను. ఈ కొబ్బరిని అయితే మనము చక్కగా చిన్న చిన్న ముక్కలు చేసుకుందాం మిక్సీలో. కొబ్బరి అయితే ముక్కలు చేసేసుకున్నామండి. ఈ ముక్కలు చేసుకున్న కొబ్బరిలోకి మనము మిక్సీ జార్లో తీసుకున్నాం కదండి. నెక్స్ట్ ఏం చేయాలంటే వెల్లుల్లిపాయలను అయితే మనము ఇలాగా మూడు వెల్లుల్లిపాయలను అయితే పొట్టు తీసుకొని ఈ రెబ్బలు మాత్రం ఇట్లానే ఉండాలండి. మూడు వెల్లుల్లిపాయలు వేసేస్తున్నాను. మొత్తం కలిపేసి వేసుకోవచ్చండి మనము. అలాగే ఉప్పు నేనైతే ఇట్లా చేత్తో వేస్తున్నాను చూడండి. ఇది దాదాపు ఒక రెండు స్పూన్లు ఉంటుంది. ఇట్లా వేసుకున్నాము. అట్లాగే అండి దీనికి మాత్రం కల్లుప్పే వాడుకోండి, సాల్ట్ మాత్రం వాడుకోవద్దు. ఎందుకంటారా, సాల్ట్ వేస్తే అస్సలు బాగుండదు ఈ కారం. దీనికి కల్లుప్పే టేస్ట్ తప్పనిసరిగా ఇది మాత్రం పాటించండి అండి. వెల్లుల్లిపాయలు పొట్టు తీయకుండా కల్లుప్పు మాత్రం వేసుకోవడం ఇవే. అట్లాగే పుట్నాలు ఒక గుప్పెడు పుట్నాలు వేసుకుంటున్నాము. అలాగే కారం, కారం అయితే చూసుకోండి కొలత. ఒక స్పూను, రెండు స్పూన్లు, మూడు స్పూన్లు, నాలుగు, ఐదు స్పూన్లు. ఐదు స్పూన్లు కారం అయితే గొడ్డు కారం తీసుకుంటున్నాను. చక్కగా ఎర్రగా మనం ఇంట్లో మరాడిపించిన గొడ్డు కారాన్ని తీసుకుంటున్నాను. గుంటూరు కారము సూపర్గా ఉంటుంది. దీనిలోకి చక్కగా దీన్ని మాత్రం మనం మొత్తం తీసుకున్నామండి ఒక్కసారి. కొబ్బరి, వెల్లుల్లి, కారం, పుట్నాలు, ఉప్పు, ఇంక ఈ ఐదు ఐటమ్సే ఒకసారి మనం గ్రైండ్ చేసుకొని వచ్చుకుందాము. స్మూత్గా మాత్రం గ్రైండ్ చేయొద్దండి, కచ్చా పచ్చగా అంటే పలుకులు పలుకులుగా ఉండాలి. ఇప్పుడు నేను మిక్సీ చేసుకొని వస్తాను. ఆరెంజ్ కలర్లో ఉంది మనకి కారం అయితే. ఇలాంటి కారాన్ని మా నాయనమ్మ అయితే చక్కగా నెయ్యి వేసి అప్పుడప్పుడు ఈ కారాన్ని అన్నంలో కలిపి ముద్దలు చేసి పెట్టేదండి. దాదాపుగా నేను మా నాయనమ్మ వంటలే చేస్తూ ఉంటాను, అమ్మ కూడా చేస్తాను. ఈ కూరల్లో మాత్రం మా నాయనమ్మ స్పెషలిస్ట్ అనమాట. ఈ కూర ఆ కూర అని కాదు కదండి, పప్పు చారు చేస్తే మా నాయనమ్మ అసలు పేట పేట వాసన వస్తాయి, అంత బాగా చేస్తుంది. సరే అండి, మా నాయనమ్మ అయితే చూపించిన కారాన్ని అయితే మీకు అందరికీ షేర్ చేశానండి. చూస్తున్నారా ఎట్లా ఉంది కారం అంటే కచ్చా పచ్చాగా ఉంది. ఇదిగోండి నేను చేత్తో చూపిస్తాను మీకు, చూడండి ఎట్లా ఉంది చూస్తున్నారా? ఇలా ఉండాలి కారం అంటే, అంతేకాని పొడిగా పౌడర్ లాగా అలా ఉంటే బాగుండదు. ఇలా ఉంటే ఏంటంటే మనకి తింటంటే పంటికి తగులుతూ భలే టేస్ట్గా ఉంటుంది. అలాగే వెల్లుల్లిపాయ చూసారా ఎట్లా కనిపిస్తుందో, ఇలా కనిపించాలి. అంతేకాకుండా అండి వెల్లుల్లిపాయ వాసన వస్తుందండి, ఆ వాసన చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది, అన్నం తిందాం అనిపిస్తుంది, అంత వాసన వస్తుంది. చక్కగా స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో అప్పుడప్పుడు మనం ఫ్రైల్లో కొని అలాగా తినేసేయచ్చు. ఓకే, మరి సబ్స్క్రైబ్ మర్చిపోవద్దండి. మన ఛానల్ని మీరందరూ ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. బాయ్ అండి.